శ్రీ రామకృష్ణ ప్రభా ఛానల్ ను చూడండి మాసపత్రికను చదవండి మై నేమ్ ఇస్ పవన్ కుమార్ టు ఇంట్రడ్యూస్ మైసెల్ఫ్ ఆల్ ఇండియా ర్యాంక్ అండ్ ఐ గాట్ ఆల్ ఇండియా ఫార్టీ థర్డ్ ర్యాంక్ ఇన్ చార్టెడ్ అకౌంటెన్సీ ఆల్ ఇండియా ట్వంటీ ఎయిత్ లెవెన్త్ ఫిఫ్త్ అండ్ ఫస్ట్ ర్యాంక్స్ ఇన్ చార్టెడ్ అకౌంటెన్సీ అండ్ కాస్ట్ అకౌంటెన్సీ తెలుగు మీడియం నుంచి చదివాక ఇంగ్లీష్కి రావటం మళ్ళీ ఇంగ్లీష్లో చదవటం షాటర్డ్ అకౌంటెన్సీ లాంటి కోర్స్ని కంప్లీట్ చేయటం ఇదంతా చాలా డిఫికల్ట్ టాస్క్ అని చాలా మంది అన్నారు అండ్ ఈవెన్ ఐ ఫెల్ ద సేమ్ నేను కూడా కొంచెం కష్టమేమో అనుకున్నా బట్ ఆఫ్టర్ దట్ ఐ థాట్ యునో ఈ నార్మల్ మిడిల్ క్లాస్ టిపికల్ మెంటాలిటీ నుంచి టెన్ రూపీస్కి ఫిఫ్టీన్ రూపీస్కి కూడా ఆలోచించే స్థాయి నుంచి పైకి వెళ్ళాలి మనం ఒక రోల్ మోడల్గా నిలవాలి అనే ఉద్దేశం సో కష్టపడి చదువుకుందాం అనుకున్నా దెన్ అన్ఫార్చునేట్లీ యునో థింగ్ లైక్ డిజాస్టర్ ఇన్ మై లైఫ్ ద బిట్టర్ మూమెంట్ ద వర్స్ట్ థింగ్ ఈజ్ యు నో ఐ యూజ్ ఇట్ ప్లే క్రికెట్ ఫర్ ఆంధ్రప్రదేశ్ టీమ్ వెన్ ఐ వాస్ ఫిఫ్టీన్ ఆఫ్టర్ దాట్ ఐ వాస్ డెటాక్డ్ బై నర్వస్ వీక్నెస్ కాల్ ట్రాన్స్ఫర్స్ మైలెట్ ఇస్ అదొక న్యూరోలాజికల్ డిజార్డర్ హండ్రెడ్ మిలియన్ పీపుల్లో ఒకళ్ళకి వస్తుంది ఆ వీక్నెస్ సో అది వచ్చాక బోత్ ఆఫ్ మై లోయర్ లిమ్స్ ఘాట్ ఎఫెక్టెడ్ సో కంప్లీట్లీ ఐ వాస్ ఆన్ ద బెడ్ ఫర్ ఇలెవెన్ మంత్స్ దెన్ ఐ థాట్ యు నో ప్రతిరోజు నాలో నేను స్ట్రగుల్ అవుతూ ఉండేవాడిని ఏం చేయాలి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ జీరో ఫినాన్షియల్ సపోర్ట్ జీరో మోరల్ సపోర్ట్ ఎక్సెప్ట్ మై ఫ్యామిలీ నో బడీ సపోర్టెడ్ మీ ఫిజికల్ స్ట్రెంగ్త్ జీరో సో ఈ పొజిషన్ నుంచి ఎలా బౌన్స్ బ్యాక్ అవ్వాలి దెన్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఏం జరిగింది అనేది పక్కన పెడితే యునో ఆఫ్టర్ బికమింగ్ అ సక్సెస్ఫుల్ పర్సన్ ఓకే ఫర్ గాడ్స్ ఎట్లీస్ట్ ఐ థింక్ దట్ ఐ సక్సెస్ఫుల్ పర్సన్ నౌ ఆఫ్టర్ బికమింగ్ సో కాల్డ్ సక్సెస్ఫుల్ పర్సన్ ఐ హియలైజ్డ్ ఎ సింపుల్ లాజిక్ ఆఫ్ సక్సెస్ యూనో ఎవ్రీబడీ మీరు ఎవరినైనా కదపండి ఏం కావాలి అంటే సో ఈవెన్ గివెన్ అ ఛాన్స్ ఇఫ్ ఐ ఆస్క్ ఎవస్చన్ హౌ మెనీ ఆఫ్ యూ వాంట్ టు బికమ్ సక్సెస్ఫుల్ పర్సన్స్ ఇన్ యోర్ లైఫ్ ఎవ్రీబడీ ఓకే సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సక్సెస్ఫుల్ అవ్వాలి అని ఉంటుంది సార్ నా లైఫ్ నాశనం అయిపోవాలి నేను సక్సెస్ రాకూడదు అని ఎవరు కోరుకోరు బట్ స్టిల్ డిస్పైట్ ద డిజైర్ కోరికైతే ఉంది మనసులో బట్ సక్సెస్ఫుల్ అవుతున్నామా అంటే తెలియదు అండ్ ఇన్ఫాక్ట్ లెట్ మీ టెలియూ ఇట్స్ వెరీ డిఫికల్ట్ టు డిఫైన్ సక్సెస్ అసలు సక్సెస్ అంటే ఏంటి డిఫైన్ చేయడమే చాలా కష్టం ఒకళ్ళు సక్సెస్ అంటే మనీ అనొచ్చు ఇంకొకళ్ళు సక్సెస్ అంటే రిలేషన్షిప్స్ అనొచ్చు ఇంకొకళ్ళు సక్సెస్ అంటే లవ్ ఎఫెక్షన్ అండ్ ఫెలో ఫీలింగ్ అనొచ్చు ఇంకొకళ్ళు సక్సెస్ అంటే రికగ్నిషన్ ఇన్ సొసైటీ అనొచ్చు ఇంకొకళ్ళ సక్సెస్ అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ అండ్ డూయింగ్ గుడ్ గుడ్ ఫర్ హ్యూమన్ బీయింగ్స్ అనొచ్చు సో ఇట్స్ వెరీ డిఫికల్ట్ టు నో డిఫైన్ సక్సెస్ ద వర్డ్ సక్సెస్ ప్రిసైస్లీ కొంతమంది అమ్మ నాన్నను మంచిగా చూసుకుంటే అదే సక్సెస్ అనొచ్చు ఈవెన్ నాకు కూడా అర్థం కాల అసలు ఆ సక్సెస్ అంటే ఏంటి అది మనకి ఏ విధంగా వస్తుంది అనేది అర్థం కాల బట్ తర్వాత నేను నేర్చుకున్నది నువ్వు ఏ పని చేస్తున్నా సరే ఆ పని మీద మనసు లగ్నం చేసి కాన్సన్ట్రేట్ చేసి ఫోకస్ చేసి ఆ పని మీద మక్కువతో ఇష్టంతో నువ్వు ఆ పనిని సక్సెస్ఫుల్ చేసావు అంటే యు అ సక్సెస్ఫుల్ పర్సన్ సో నాకు ఎట్ ద ఎండ్ ఆఫ్ ద డే తెలిసింది ఏంటి అంటే వాట్ ఎవర్ యు డూ గా చేయాలి ప్యాషనేట్గా యూ నో నేను లైఫ్ని ఏ రోజు సీరియస్గా తీసుకోలేదండి ఈవెన్ ఆన్ ద డెడ్ బెడ్ ఆల్సో ఈవెన్ వెన్ దాక్టర్ సెట్ యు నో కొలాప్స్ ఇతని హెల్త్ అనేది కొలాబ్స్ అయింది దేర్ ఆర్ వెరీ లిటిల్ ఛాన్సెస్ దట్ హీ కెన్ సర్వైవ్ అగేన్ ఈవెన్ ఇఫ్ యూ సర్వ్ ఐవ్ ఆల్సో హీ మే నాట్ స్టాండ్ ఆన్ హిజ్ ఓన్ ఫీట్ ఈ చెప్పారు డాక్టర్స్ ఓకే నేను ఒకటే అనుకున్నా అది అతను ఒపీనియన్ మాత్రమే కదా నా ఫేట్ రాసే హక్కు డాక్టర్కి లేదుగా అట్లీస్ట్ నా ఫేట్ రాసుకునే హక్కు నాకే కదా ఉంది ఓకే సో ఐ హెడ్ ఫైట్ బ్యాక్ ఐ రిమెంబర్ టూ థౌసండ్ అక్టోబర్ సిక్స్త్ టూ థౌజండ్ అక్టోబర్ సిక్స్ ఫస్ట్ టైం లెవెన్ మంత్స్ తర్వాత మళ్ళీ నా కాళ్ళు నేలం దాకే ఆ లెవెన్ మంత్స్ బెడ్ మీదే ఉన్నా దాని తర్వాత నాకు అనిపించింది వీ షుడ్ బికమ్ ఎ రోల్ మోడల్ సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ టు హ్యూమన్ బీయింగ్స్ యూనో అప్పుడు నేను ఈ వివేకానందుడు బుక్స్ చదివాను కొన్ని బుక్స్ లైక్ రాబిన్ శర్మ చదివాను ద పవర్ ఆఫ్ పాజిటివ్ ఆటిట్యూడ్ బై నార్మన్ విన్సల్ట్ పీలే ఇలాంటి బుక్స్ చదివాను తర్వాత సో మెనీ మోటివేషనల్ బుక్స్ పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ ఇలాంటివన్నీ చదివాక ఒక టైప్ ఆఫ్ జీల్ ఒక ఒక టైప్ ఆఫ్ కసి పైకి రావాలి అనే పట్టుదల అది బర్నింగ్ డిజైర్ ఆల్మోస్ట్ నా బాడీని దహించడం మొదలెట్టింది ఎలాగైనా సరే బైహూకార్కృక్ పైకి రావాలి ఎలాగైనా మంచిగా చదువుకోవాలి ఎలాగైనా ఆల్ ఇండియా ర్యాంకర్ అవ్వాలి నా ఫినాన్షియల్ పొజిషన్ సపోర్ట్ చేయక నేను ట్యూషన్లో కూడా జాయిన్ అవ్వలేకపోయా ఐసీడబ్ల్యూఏ ఫౌండేషన్ కోచింగ్కి వన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నా ఫ్రెండ్ నా కోసం ఎగ్జామ్ ఫీ కట్టాడు ఆ వన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నా ఫ్రెండ్ దగ్గర నుంచి బారో చేసి నేను కట్టిన ఎంట్రన్స్ ఎగ్జామ్ లో ఐ గాట్ ఆల్ ఇండియా ట్వంటీ ర్యాంక్ అప్పుడు నాకు అనిపించింది ఓకే మనీ కాదు మనీ కాదు మనలో ఉన్న స్కిల్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం డిసైడ్ చేస్తాయి అట్ ద ఎండ్ ఆఫ్ ది డే పవన్ అంటే ఏంటి అంటే అది ఇట్ ఈస్ నాట్ ద వెల్త్ ఐ అక్యూములేట్ ఇట్ ఈస్ నాట్ ద రెస్పెక్ట్ ఐ అక్యూములేట్ ఇట్ ఈస్ ద కోర్ కేపబిలిటీస్ అండ్ ఇట్ ఈస్ ద స్కిల్ ద సెట్ ఆఫ్ స్కిల్స్ వాట్ పవన్ ఈజ్ సో నాకు అనిపించింది మనం స్కిల్స్ ని డెవలప్ చేసుకోవాలి ఇన్పుట్స్ ని డెవలప్ చేసుకోవాలి ఈవెన్ నేను ఇవాళ పాఠం చెప్తున్నప్పుడు కూడా యాజ్ ఎ టీచర్ నేను ప్రొఫెషనల్ గా ఏ రోజు నేను పాఠం చెప్పను ప్యాషనేట్ గా చెప్తాను